హాయ్ అండి, welcome back to our channel. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసే వారందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ, నేను మీ అందరూ బాగుండాలని దుర్గా పరమేశ్వరి అమ్మవారిని కోరుకుంటూ ఆలస్యం చేయకుండా మేటర్లోకి వెళ్ళిపోదామండి. నేను మా ఇంట్లో అమ్మవారి పూజలు 9 రోజులు చేస్తుండగా ఒకరోజు 28వ తారీఖు ఆదివారము ఉదయం అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత విజయవాడ అమ్మవారిని ఫోటో చూద్దామని సెల్లు చూడగా వెంటనే నందిగామ శ్రీ గాయత్రి బ్రాహ్మణ సత్రములో ఈరోజు 108 మంది పుణ్యస్త్రీలకు కైలాస గౌరీ వ్రతం పూర్తి చేసుకుంటున్న దంపతులు పసుపు కుంకుమ వాయనము దానం ఇస్తున్నారు అని తెలిసింది. వెంటనే ఇంట్లో పూజా కార్యక్రమములు ముగించుకొని అక్కడకు నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న ముత్తైదువులు అందరూ కలిసి శ్రీ లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము చేస్తున్న సమయంలో మా బంధువులు వెనగంచిప్రోలు, జగ్గయ్యపేట, బండిపాలెం, మేనవోలు, కోదాడ గ్రామం నుంచి రావడం జరిగింది. వచ్చిన పుణ్యస్త్రీలకు కాళ్లకు పసుపు రాసి పారాణి పెట్టి పూలు ఇచ్చి వారందరినీ అమ్మవారి స్వరూపములుగా భావించి వాయనములు దానము ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనం తీసుకున్నారు. వచ్చిన వారికి అందరికీ అమ్మవారి ప్రసాదంగా భోజనము ఏర్పాట్లు చక్కగా చేశారు. అమ్మవారి అనుగ్రహంతో వచ్చిన పసుపు కుంకుమను వాయనము తీసుకొని వారి దంపతులకు ఆయురారోగ్యములు బాగుండాలని వారికి మంగళహారతులు ఇచ్చి అమ్మవారి ప్రసాదం తీసుకుంటూ ఒకరితో ఒకరు మేమందరము కలిసి ఈ నవరాత్రుల్లో వారు వ్రతం చేసుకొని మనందరినీ పిలిచి వాయనదానం ఇవ్వడం, మనం తీసుకోవడం మన యొక్క పూర్వజన్మ సుకృతముగా భావించుకొని వారి దగ్గర సెలవు తీసుకొని మార్గమధ్యములో బతుకమ్మలకు కావలసిన పూలు, బుట్టలు, అనేక రకముల పూలు తీసుకొని ఇంటికి వచ్చి మరుసటి రోజు సోమవారం పెద్ద బతుకమ్మకు ఏర్పాట్లు చేసుకొని సాయంత్రం మా స్వామివారి దేవాలయముకు తీసుకొని వెళ్ళి బతుకమ్మలు ఆటలు ఆడి ఆటలు పాటలు కథలు చెప్పుకొని మాకు దగ్గరలో ఉన్న లింగాల మునేరు వాగులో అమ్మవారిని సాగనంపి వచ్చి మేమందరము ఇల్లు చేరుకున్నాము. శంభో శంకర. అసలు ఈ కైలాసగౌరి వ్రతము ప్రత్యేకత ఏమిటంటే, కైలాస గౌరి వ్రతము ముఖ్యముగా శ్రావణ మాసములో శుక్లపక్షము ద్వితీయ నాడు ఆచరించబడుతున్నది. ఇది ముఖ్యముగా వివాహిత స్త్రీలు చేసే వ్రతం. ఈ వ్రతాన్ని పార్వతీదేవి కైలాసములో శివుని కోసం చేసిన వ్రతముగా పురాణాల్లో ప్రస్తావించబడినది. భర్తకు దీర్ఘాయుషు, ఆరోగ్యం, ఆయుషు, సంపద లభిస్తాయని విశ్వాసం. కౌమార దశలోని అమ్మాయిలు కూడా మంచి వరుడు లభించేందుకు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం చేసే రోజున గౌరీని పార్వతీ పరమేశ్వరులను పూజించి గౌరీ కథను శ్రద్ధగా వింటారు. ఆకులతో పువ్వులతో వ్రత గౌరీదేవిని ఆరాధిస్తారు. ఈ వ్రతం రోజున షోడశ శృంగారాలు అనగా 16 శృంగారాలతో గౌరీదేవిని అలంకరిస్తారు. ఈ వ్రతాన్ని ఇలా జరుపుకుంటారండి. ఎవరైనా తెలియని వారు ఉంటే ఈ వ్రతాన్ని మంచిగా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు ఎవరైనా. హరహర మహాదేవ శంభో శంకర, పాహిమాన్ పాహిమాం రక్షమాం రక్షమాం. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని విజయ రూపిణి, అమ్మలు గన్నా అమ్మవు నీవు, నీ చరణములే నమ్మితిమమ్మ. అమ్మలు గన్నా అమ్మవు నీవు, నీ శరణములే నమ్మితిమమ్మ, శరణము నీయవే అమ్మా భవానీ. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదములు అండి. Thank you for watching.